ఓం నమ శివాయ. ఎక్కడ ఉన్నవో స్వామి ఎక్కడ ఉన్నవో, కంటికి కనబడని కాంతిలో వెలుగుతున్నవో. ఎక్కడ ఉన్నవో స్వామి ఎక్కడ ఉన్నవో, కంటికి కనపడని కాంతిలో వెలుగుతున్నవో. భక్తుల పోచేటి తండ్రి బోలా మల్లేశా, భక్తుల బ్రోచేటి తండ్రి బోలా మల్లేశా, వెండి కొండలో దేవుడు నీవే విశ్వేశా, వెండి కొండలలో దేవుడు నీవే విశ్వేశా. ఆ ఎక్కడ ఉన్నవో స్వామి ఎక్కడ ఉన్నవో, కంటికి కనపడని కాంతిలో వెలుగుతున్నవో. నీ దయ చూపించావు, మా బాధలు తొలగించావు, కరుణను కురిపించావు, మా కర్మలు కడతీర్చావు. నీ దయ చూపించావు, మా బాధలు తొలగించావు, కరుణను కురిపించావు, మా కర్మలు కడతీర్చావు. కోరిన వారికి లేదనకుండా కోర్కెలు తీర్చావు, అడిగిన వారికి లేదనకుండా అభయమిచ్చావు. కోరిన వారికి కాదనకుండా కోర్కెలు తీర్చావు, అడిగిన వారికి లేదనకుండా అభయమునిచ్చావు. ఎక్కడ ఉన్నవో స్వామి ఎక్కడ ఉన్నవో, కంటికి కనపడని కాంతిలో వెలుగుతున్నవో. ఎక్కడ ఉన్నవో స్వామి ఎక్కడ ఉన్నవో. శ్మశానమే సంసారం కపాలమే నీహారం, శ్మశానమే సంసారం కపాలమే నీహారం. కట్టినావు పులి చర్మం నీ దేహమంతటా భస్మం, కట్టినావు పులి చర్మం నీ దేహమంతటా భస్మం. శ్మశానమే సంసారం కపాలమే నీహారం, కట్టినావు పులి చర్మం నీ దేహమంతటా భస్మం. ద్వాదశ జ్యోతిర్లింగ రూపమున దర్శనమిచ్చావు, శ్రీశైలంలో మల్లికార్జునిగా మహిమలు చూపావు. ద్వాదశ జ్యోతిర్లింగ రూపమున దర్శనమిచ్చావు, శ్రీశైలంలో మల్లికార్జునిగా మహిమలు చూశావు. కాలభైరవ రూపం కాశీలో నివాసం, కాలభైరవ రూపం కాశీలో నివాసం. నీలకంఠ నీ నామం ఓంకారమే నీ నాదం, నీలకంఠ నీ నామం ఓంకారమే నీ నాదం.
అమరావతిలో అమరేశుడవై ఆప్తులగా చావు, అమరావతిలో అమరేశుడవై ఆప్తులగా చావు. భువనేశ్వరులో భుక్తేశ్వరుడై భుక్తిని ఇచ్చావు, భువనేశ్వరులో భుక్తేశ్వరుడై భుక్తిని నిచ్చావు. ఎక్కడ ఉన్నవో స్వామి ఎక్కడ ఉన్నవో, కంటికి కనపడని కాంతిలో వెలుగుచున్నవో. భక్తుల బ్రోచేటి తండ్రి బోలా మల్లేశా, వెండి కొండలలో దేవుడు నీవే విశ్వేశ, వెండి కొండలలో దేవుడు నీవే విశ్వేశ. ఎక్కడ ఉన్నవో స్వామి ఎక్కడ ఉన్నవో, కంటికి కనబడని కాంతిలో వెలుగుతున్నవో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర శివ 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 హర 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 శివ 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 హర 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 శివ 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 హర హర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాటలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. Thank you friends.